ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఆస్ట్రేలియా సిడ్నీలో బోండి బీచ్లో ఉగ్రవాద దాడి మొత్తం ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. సాజిద్ అక్రమ్, నవీద్ అక్రమ్ వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. అక్కడ ఆ బీచ్లో యూదులు హనుక్కా ఫెస్టివల్ చేస్తూ ఉన్నారు. ఆ విచక్షణ రహితంగా ఉగ్రవాదుల్లాగా చొరబడి, వాళ్ళు ఉగ్రవాదుల్లాగా కాదు, వాళ్ళు ఉగ్రవాదులే. ఉగ్రవాదులు వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు ఒక్కసారిగా కాల్పులు జరిపారండి. పదహారు మంది స్పాట్లో చనిపోయారు. అసలు ఎవరి సాజిద్ అక్రమ్, నవీద్ అక్రమ్, ఈ తండ్రి కొడుకులు ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తించారంటే, ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి సమాచారం వాళ్ళ గురించి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అక్కడ న్యూ సౌత్ వేల్స్ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే వీళ్ళు హైదరాబాదు మూలాలు ఉన్నటువంటి వ్యక్తులుగా తెలుస్తుంది. మనకు తెలుసు పాకిస్తాన్ మూలాలు ఉన్నాయి, లేకపోతే ఇంతకుముందు వార్త వచ్చింది. కానీ అసలు పాకిస్తాన్ మూలాలు కాదు, వీళ్ళు భారత పౌరులు, ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించిన వ్యక్తులు అని చెప్పి తెలిసింది. ఎందుకంటే ఈ సాజిద్ అక్రమ్ అనేవాడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్టూడెంట్ వీసా మీద ఆస్ట్రేలియా వెళ్ళాడు. ఆస్ట్రేలియా వెళ్ళాడు, కొన్నాళ్ళు అక్కడే ఉన్నాడు. తర్వాత అక్కడ యూరోపియన్ యువతిని, ఒక అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఇప్పుడు ఈ దాడిలో ఉన్నాడు కదా కొడుకు నవీద్ అక్రమ్, అలాగే ఇంకో కుమార్తె కూడా ఉంది. ఈ కొడుకు తండ్రి వీళ్ళిద్దరూ కలిసి ఈ దాడులు చేశారండి. అంటే యూదుల మీద వాళ్ళు కోపం పెంచుకున్నారు, ఇష్టారీతిన వాళ్ళు పగ పెంచుకున్నట్టుగా అంతా దాడి చేశారు. ఇక్కడ హైదరాబాద్ కార్య హైదరాబాద్లో ఉన్నటువంటి డీజీపీ కార్యాలయం కూడా ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఎస్, సిడ్నీలో ఉగ్రవాద దాడి చేసినటువంటి ఆ సాజిద్ అక్రమ్ హైదరాబాద్ వాడే. తొంభై ఎనిమిదిలో అక్కడికి వెళ్ళాడు, అక్కడే ఉండిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరు సార్లు భారత్ వచ్చాడంట. ఎప్పటికీ భారత వీసానే, ఆ పాస్పోర్ట్నే వాడుతూ ఉన్నాడంట. భారత పాస్పోర్ట్నే అతను ఇంకా వాడుతూనే ఉన్నాడు. ఆరు సార్లు ఆస్ట్రేలియా పోయిన తర్వాత ఇండియాకు వచ్చాడు, హైదరాబాద్కు వచ్చాడు. హైదరాబాద్లో ఉన్న అతని కుటుంబ సభ్యులు, ఆయన ఆరు సార్లు వచ్చింది కూడా ఏదో ఆస్తులకు సంబంధించి కుటుంబ సభ్యులు ఈ వ్యవహారాలు ఉంటాయి కదా, వాటి కోసం వచ్చాడట. ఇక్కడ కుటుంబ సభ్యుల్ని అడిగితే అతను ఉగ్రవాదో కాదో మాకు ఇంతవరకు తెలియదు, మేము ఎప్పుడో ఒకసారి మాట్లాడుతూ ఉంటాం, అతనికి ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఈ విధంగా ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడని చెప్పి మాకు అసలు ఈ డీటెయిల్స్ ఏమి తెలియదు సార్ అని చెప్పి డీజీపీకి కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అతని మూలాలు హైదరాబాదులోనే ఉన్నాయి, హైదరాబాద్ వ్యక్తే. ఎప్పుడో వెళ్ళిపోయాడు ఆస్ట్రేలియాకి, అక్కడే ప్రేమించాడు, అక్కడే పెళ్లి చేసుకున్నాడు, అక్కడే ఉండి అక్కడ స్థానికంగా వాడు ఐసిస్తో సంబంధాలు ఉన్నట్టుగా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఐసిస్ అంటే Islamic State of Iraq and Syria, ISIS ఇది. అంటే అలాంటి ఉగ్రవాదులతో ఇతను సంభాషణలు చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది పోలీసులకి. అంటే పూర్తిగా ఉగ్రవాదుల మనస్తత్వం వాళ్ళకి ట్రాప్లో పడిపోయాడు. ఇక ట్రాప్లో పడిపోయి ఎవరి మీద మనం దాడులు చేయాలి, ఎవరి మీద కాల్పులు చేయాలి, ఎలా విషం చిమ్మాలి, ఎలా ఉగ్రవాదాన్ని ముందుకు తీసుకోవాలి, సో ఆ ట్రాప్లో పడిపోయి సిడ్నీలో అంత దుర్మార్గానికి పాల్పడ్డాడు. సేమ్ ఇక్కడ పెహల్గాంలో ఏ విధంగా జరిగిందో సిడ్నీలో కూడా అదే జరిగిందండి. పెహల్గాంలో మన యాత్రికులు ఇక్కడ వచ్చి పెహల్గాంకి వచ్చి ఆ అందాలు, కాశ్మీర్ అందాలని చూస్తున్నటువంటి సమయంలో మతం పేరుతో ఏ విధంగా అయితే గన్ను పెట్టి కాల్చి చంపేశారో, సేమ్ సిడ్నీలో కూడా అక్కడ బీచ్లో అక్కడ యాత్రికులు అందరూ కూడా వాళ్ళ హనుక్కా పండుగ సందర్భంగా యూదులు ఫెస్టివల్ చేసుకుంటుంటే అది నచ్చనటువంటి వీళ్ళు కేవలం మతం ఆధారంగా ఈ విధంగా వాళ్ళు విచక్షణారహితంగా కాల్పులు జరిపారంటే ఏం ఎలా అర్థం చేసుకోవాలి? సో డెఫినెట్గా దీని మీద సీరియస్గా అక్కడ పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. ఆ రోజు కాల్పుల్లో సాజిద్ అనేవాడు చచ్చిపోయాడు. వాడు కొడుకు నవీద్ అక్రమ్ ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేశారు. ఎందుకంటే భద్రతా బలగాలకి ఆ సమాచారం తెలిసిన వెంటనే వచ్చి వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళు ఎదురు కాల్పులు చేస్తూ ఉన్నారు. వెంటనే కాల్చారు. ఆ సాజిద్ అనేవాడు చచ్చిపోయాడు. వాడు కొడుకు నవీద్ మాత్రం పోలీసుల అదుపులో ఉన్నాడు. అతని గురించి ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉంటుంటే వీళ్ళ మనస్తత్వం ఏంటి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మొత్తం కూపీ లాగితే హైదరాబాదే అని తెలిసింది. సో ఇక్కడ హైదరాబాద్ డీజీపీ కార్యాలయం కూడా ప్రకటన చేసింది, వీడు హైదరాబాదీ మనిషే, ఆ పలానా టైంలో వాళ్ళు అక్కడికి పోయాడు, స్టూడెంట్ వీసా మీద పోయాడు, అక్కడి నుంచి ఐసిస్తో సంబంధాలు పెట్టుకొని, ఉగ్రవాదులతో సంబంధాలు పెట్టుకొని ఈరోజు సిడ్నీలో ఈ విధంగా దాడి చేశాడని కూడా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.